హాయ్ అండి, welcome back to Karuna's Kooking Channel. ఈరోజు పెరుగు గారెలు తయారీ విధానం చూద్దాము. ఫస్ట్ టైం తయారు చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తాయి. పప్పు రుబ్బుకోవడం దగ్గర నుంచి పెరుగులో గారెల్ని వేసినప్పుడు పెరుగు చక్కగా పీల్చుకోవాలి అంటే చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ ఎలా చేసుకోవాలి అనేది చూద్దాము. ముందుగా పావు కేజీ మినపగుళ్ళని ఒక గిన్నెలోకి తీసుకుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇప్పుడు ఈ మినపప్పులోకి నీళ్లు నిండుగా వేసుకుని మూత పెట్టుకుని నాలుగు గంటల పాటు నాననివ్వాలి. నాలుగు గంటల పాటు నానబెట్టిన తర్వాత మళ్ళీ తెల్లటి నీళ్లు వచ్చేంత వరకు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఫస్ట్ టిప్, గారెల పిండి కానీ దోశల పిండి కానీ ఏ పిండి అయినా కానీ రుబ్బుకునేటప్పుడు గ్రైండర్లో కొంచెం ఇలా నీళ్లు వేసుకుని అప్పుడు పప్పు వేసుకుంటే పప్పు ఎక్కువగా రాళ్ళకి అంటుకోకుండా ఉంటుంది. పప్పు ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుని నీళ్లు కూడా కొంచెం నలిగిన తర్వాత కొంచెం కొంచెంగా వేసుకుంటూ రుబ్బుకోవాలి. గారెల పిండి బాగా మెత్తగా రుబ్బుకోవాలి. పిండి రుబ్బుకునేటప్పుడు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. పిండి కన్సిస్టెన్సీ మరీ పల్చగా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా ఉండాలి. ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకుని కొంచెం పిండిని వేసినట్టయితే పిండి పైకి నీళ్ళలో తేలినట్టయితే పిండి కరెక్ట్గా మనకి కన్సిస్టెన్సీ చక్కగా వచ్చినట్టు. నీటిలో పిండి ఏ విధంగా అయితే తేలుతుందో అదేవిధంగా నూనెలో వేసి గారెలు వేసినప్పుడు కూడా మనకి ఈ విధంగానే తేలుతాయి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే గారెలు వేసినప్పుడు నూనెలోకి చేతిలోంచి పిండి చక్కగా జారిపోతుంది. ఇప్పుడు పిండిని గిన్నెలోకి తీసేసుకుని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మజ్జిగని ముందే ప్రిపేర్ చేసేసుకుంటే గారెలు డైరెక్ట్గా పిండి రుబ్బిన వెంటనే కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు చిక్కటి పెరుగు ఒక అర లీటర్ వరకు తీసుకోవాలి. ఇప్పుడు పెరుగుని స్పూన్తో కానీ ఇలా విస్కర్తో కానీ ఇలా స్మూత్గా చేసుకోవాలి. పెరుగు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మనకి మరీ పల్చగా ఉండకూడదు, అలానే మరీ చిక్కగా కూడా ఉండకూడదు. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగు గిన్నెని పక్కకు పెట్టేసుకుని ఇంకొక గిన్నెని తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొంచెం పెరుగుని తీసుకోవాలి. మనం ఆల్రెడీ ఉప్పు కలిపి ఉంచాం కదా, ఆ పెరుగు తీసుకుని దీనిలోకి కొన్ని నీళ్లు వేసుకోవాలి. ఈ గిన్నెలోకి గారెలు వేస్తాము, అందుకని గారెలు పట్టే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొన్ని నీళ్లు ఇంకా ఉప్పు కూడా వేసుకుని కలుపుకోవాలి. బాగా పల్చటి మజ్జిగలాగా ఉండాలి.
ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుని ఇంకొక గిన్నె తీసుకుని పలచటి మజ్జిగని తీసుకోవాలి. దీనిలోకి ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. garelu వేసేటప్పుడు చెయ్యి తడుపుకోవడానికి ఈ మజ్జిగని యూజ్ చేస్తాము. ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాము. దీనికోసం ప్యాన్లోకి రెండు గరిటెల వరకు నూనెని వేడి చేసుకోవాలి. నూనె వేడయిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్లు ఆవాలు, ఒక టేబుల్ స్పూను మినపగుళ్ళు వేసుకుని వేయించుకోవాలి. మినపగుళ్ళు రంగు మారి కొంచెం దోరగా వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేగిన తర్వాత దీనిలోకి ఒక ఇంచు అల్లం ముక్క, నాలుగు పచ్చిమిరపకాయలు పేస్ట్ లాగా చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. అల్లం పచ్చిమిర్చి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి కొంచెం ఫ్రెష్ కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. కరివేపాకు వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఈ నూనె వేడిగా ఉంటుంది కాబట్టి ఆ వేడికి కరివేపాకు వేగిపోతుంది. ఇప్పుడు ఈ పోపుని చల్లారనివ్వాలి. ఇప్పుడు పెరుగులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని చల్లారిన పోపు కూడా వేసేసుకుని కలుపుకోవాలి. పోపు మాత్రం చల్లారిన తర్వాత మాత్రమే పెరుగులో కలపాలి. ఇప్పుడు garelu రెడీ చేసుకుందాము. ఫ్రిడ్జ్లో పెట్టిన గారెల పిండిని తీసుకుని ఒకసారి బాగా బీట్ చేసుకోవాలి. మొత్తం పిండితో ఆవడలు వేసేసుకుంటాము అంటే వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ సగం పిండితో మాత్రమే ఆవడలు వేస్తున్నాను. అందుకని కొంచెం పిండిని వేరే గిన్నెలోకి తీసేస్తున్నాను. పక్కకి తీసిన పిండితో పాకం garelu కానీ ఉల్లి garelu కానీ వేసుకోవచ్చు. పాకం garelu చేసుకుంటే ఉప్పు వెయ్యం కాబట్టి ముందుగానే ఇలా పక్కకు తీసేస్తున్నాను. ఇప్పుడు పిండిలోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు కలపకుండా మజ్జిగని తయారు చేసుకున్నాం కదా, దానిలోకి ఇలా చేతిని తడుపుకుని కొంచెం పిండిని వీడియోలో చూపించిన విధంగా చేతిలోకి తీసుకోవాలి. చెయ్యి బాగా తడుపుకున్నాం కాబట్టి పిండి కూడా చక్కగా వస్తుంది. చూసారా, ఇలా చేతిలోంచి జారింది అంటే మనకి నూనెలో వేసేటప్పుడు ఈజీగా నూనెలోకి పడుతుంది. garelu వేయడం అలవాటు ఉన్న వాళ్ళు ఇలా డైరెక్ట్గా చేతిలోనే గారె షేప్లో రౌండ్గా చేసేసుకుని బొటన వేలికి కొంచెం తడి చేసుకుని ఇలా మధ్యలోకి హోల్ చేసుకుని నూనెలోకి వేసేసుకోవాలి. గారెల్ని ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకి నూనెలో వేయడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా ఒక గిన్నెని తీసుకుని పైన ఇలా తడి క్లాత్ని కప్పేయాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని బాగా టైట్గా చుట్టి పట్టుకోవాలి. ఇప్పుడు చేతిని మజ్జిగలోకి ముంచి పైన క్లాత్ని ఒకసారి తడపాలి. క్లాత్ని ఇలా చక్కగా తడుపుకుని అప్పుడు పిండి వేసి గారెలాగా చేసుకుని నూనెలో వేసుకునేటప్పుడు నూనెలోకి పిండి చక్కగా జారి పడుతుంది.
ఇప్పుడు పిండిని కొంచెం తీసుకుని ఇలా క్లాత్ పైన వేసేసుకుని పై పైన అద్దుతూ రౌండ్గా చేసుకోవాలి. గారె షేప్ చేసేటప్పుడు బాగా గట్టిగా ప్రెస్ చేసేసి ఫ్లాట్గా చేసాము అంటే garelu కూడా పల్చగా ఫ్లాట్గా వస్తాయి. ఇప్పుడు వేలిని తడి చేసుకుని మధ్యలో హోల్ చేసుకోవాలి. ఇలా క్లాత్ మీద garelu చేసుకున్న ప్రతిసారి కూడా క్లాత్ మీద ఉన్న ఎక్స్ట్రా పిండిని తీసేసుకుని మళ్ళీ తడి చేసుకుని అప్పుడు పిండిని వేసుకోవాలి. ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడగా నూనెని తీసుకుని నూనెని వేడి చేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఒక్కొక్క గారెని వేసేసుకోవాలి. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసుకునే వాళ్ళు ప్యాన్కి సరిపడగా, అంటే మరీ ఎక్కువగా వేసుకోకుండా ఒకటి లేదంటే రెండు వేసుకుని చేసుకుంటే ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటాయి. garelu వేసిన వెంటనే గరిటతో కలిపాము అంటే పిండి పక్కకు వచ్చేస్తుంది. అందుకని ఒకవైపు ఫ్రై అయిన తర్వాత అప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి.
garelu రెండు వైపులా కూడా ఎర్రగా వేగిన తర్వాత నూనెలోంచి తీసేసుకుని పలచటి మజ్జిగలో వేసుకోవాలి.
సాల్ట్ వేసుకుని పల్చగా తయారు చేసుకున్న మజ్జిగని మళ్ళీ ఒకసారి స్పూన్తో కలుపుకుని వేడి వేడి గారెల్ని ఈ పల్చటి మజ్జిగలో వేసేసుకోవాలి. వేడి వేడి garelu వేసుకుంటేనే చక్కగా పీలుస్తాయి. నూనెలోంచి తీసిన garelu కొంచెం తేలికగా ఉంటాయి. ఇలా మజ్జిగలో వేసి పీల్చిన తర్వాత garelu కొంచెం బరువెక్కుతాయి. ఒక్క నిమిషం ఇలా మజ్జిగలో నానిన తర్వాత ఈ గారెల్ని పెరుగులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ గారెల్ని పెరుగులోకి వేసేసుకుని వీడియోలో చూపించిన విధంగా లోపలికి సర్దుకోవాలి. మిగిలిన పిండితో కూడా గారెల్ని వేసేసుకుని వేడి వేడి గారెల్ని పల్చటి మజ్జిగని మళ్ళీ ఒకసారి స్పూన్తో కలుపుకుని ఈ వేడి వేడి గారెల్ని ఈ మజ్జిగలో వేసేసుకోవాలి. garelu మజ్జిగని కొంచెం పీల్చుకున్న తర్వాత మళ్ళీ ఈ పెరుగులోకి వేసేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకోవడం వల్ల గారెల్ని ఇలా పెరుగులో వేసిన తర్వాత ఒక అరగంట తర్వాత సర్వ్ చేసేసుకోవచ్చు. ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు. అలాగే చల్లగా తినాలి, కూల్గా ఉంటే బాగుంటుంది అనుకుంటే ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ పెరుగు వడలు రెడీ అయిపోయినాయి. Karuna's Kooking Channel లో అల్లం గారెల రెసిపీ అయితే ఉంది, చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే Karuna's Kooking Channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా Karuna's Kooking Channel లో పిండి వంటల రెసిపీస్ కూడా ఉన్నాయి. Hundred percent perfect gulab jamun recipe కూడా ఉంది. మిస్ అవ్వకుండా ట్రై చేసి చూడండి. వీడియో లింక్స్ని పైన ఐకార్డ్లో ఇంకా డిస్క్రిప్షన్లో కూడా పెడుతున్నాను, ట్రై చేసి చూడండి. ఇంకా Karuna's Kooking Channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching Karuna's Kooking Channel.